రాష్ట్రంలోని ప్రముఖ రాజకీయ నాయకులకే కాకుండా పలు పారిశ్రామికవేత్తలకు కూడా హైడ్రా షాకిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కూల్చివేతలు తప్పవు, ఆక్రమిత ప్రాంతాలు ఎవరైతే గుర్తించారో హైడ్రా ఆ ప్రాంతాల్లో ఏదైతే అక్రమ నిర్మాణాలు చేపట్టారో అవి ఖచ్చితంగా కూల్చేస్తాం అనే సంకేతాలు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. తాజాగా మాజీ మంత్రి మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి కూడా హైడ్రా నోటీస్ జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డికి హైడ్రా షాక్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఆయనకు సంబంధించిన ఇంజనీరింగ్ కాలేజీలకు నోటీసులు జారీ చేసింది. దుండిగల్లోని M L R I T institute of aeronautic engineering కాలేజీలకి ఈ హైడ్రా నోటీసులు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. పదిహేను రోజుల్లో వివరణ ఇవ్వాలని కూడా నోటీసుల్లో పేర్కొన్న పరిస్థితి. కాలేజీలకు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలని కూడా హైడ్రా పేర్కొంది. లేని పక్షంలో కూల్చివేతలు తప్పవంటూ హైడ్రా నోటీసులో వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి. మ మర్రి రాజశేఖర రెడ్డి కాలేజీలను చిన్న దామోదర చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో నిర్మించారని హైడ్రాకు ఫిర్యాదులందాయి. చెరువులో నిర్మించిన మర్రి కాలేజీలను హైడ్రా అధికారులు పరిశీలించారు, నిర్ధారించారు కూడా. ఈ నేపథ్యంలో గతంలోనే చెరువు ఎఫ్టీఎల్లో నిర్మించిన కొన్ని బిల్డింగులు మున్సిపల్ అధికారులు కూల్చేశారు. కాగా తాజాగా అక్రమ నిర్మాణాలపై హైడ్రా చేస్తున్న యుద్ధంలో మల్లారెడ్డి ఫ్యామిలీ మరొక్కసారి వార్తల్లోకి ఎక్కిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ ఆ నోటీస్కి పదిహేను రోజుల్లో స్పందించకపోతే మల్లారెడ్డికి మల్లారెడ్డి అల్లుడికి సంబంధించిన ఇంజనీరింగ్ కాలేజీ కూడా నేలమట్టం అవుతుంది అనే హెచ్చరికలు కూడా ఈ హైడ్రా జారీ చేసిన నోటీసులో పొందుపరిచిన సందర్భం కనిపిస్తుంది. చూడాలి మల్లారెడ్డి ఏం చేస్తారు, ఆయన అల్లుడి అల్లుడు ఏం చేస్తారు, ఇద్దరు కలిసి ఏమన్నా మళ్ళీ ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చి మంత్రాలు జరుపుతారా? ముఖ్యమంత్రి మాత్రం ఈ విషయంలో చాలా నిక్కచ్చిగా ఉన్నట్టుగా కనిపిస్తోంది. కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదన్నట్టు కనిపిస్తోంది. ఏం చేస్తారు మల్లారెడ్డి అల్లుడు కానీ మల్లారెడ్డి కానీ మాజీ మంత్రిగా చేసిన అనుభవం ఉంది, ఏం చేస్తారనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.